హాయ్ ఫ్రెండ్స్, మన పై నెట్వర్క్లో ఒక చిన్న అప్డేట్తో వచ్చాను ఇవాళ. ఏంటి అంటే Pi network open network launch అవుతున్న విషయం పైనీర్స్ అందరికీ తెలుసు. కానీ నేను నిన్న ఒక చిన్న ఎక్స్లో, అంటే మన ట్విట్టర్లో ఒక ట్వీట్ చూశాను. దాని గురించి మీకు చెప్పాలని వచ్చాను. అది ఏంటి అంటే, ఒక్క నిమిషం చూపిస్తాను. ఇక్కడ చైనాలో బీవైడి కార్స్, అంటే మన ఇండియాలో కూడా ఉన్నాయి, BYD auto service co limited అని కార్స్ ఉన్నాయి. ఈ BYD auto service co limited అనే కంపెనీ పై నెట్వర్క్ని బేస్ చేసుకొని వాళ్ళు కార్స్ని సేల్ చేస్తున్నారు. సో ఇక్కడ సేల్ చేస్తున్న వాళ్ళు పై నెట్వర్క్ అడ్రస్ కూడా పెట్టారు చైనాలో. B Y D Auto Service Co Limited in Yuhua district, Shanghai city, Hubei province, China has bought hundred of cars using Pi G C V. అంటే వాళ్ళు జీసీవీ ప్రైస్తో వాళ్ళ కార్స్ని సేల్ చేస్తున్నారు. జీరో పాయింట్ టూ పైకి ఒక కార్ ఇస్తున్నారు. ఇది నిజమా కాదా అబద్ధమా అనేది తెలియదు, కానీ వాళ్ళు నిన్న నైట్ మాత్రం ఈ పోస్ట్ చేశారు. ఇంకోటి, సరే ఈ కార్ ఎంత ఉంది ప్రైస్ అని తెలుసుకుందాం అని చెప్పేసి నేను మామూలుగా ఇంటర్నెట్లో సెర్చ్ చేశాను. Twenty four point double nine lakhs నుండి స్టార్ట్ ఉంది, అంటే స్టార్టింగ్ ప్రైస్ ఇది. అంటే దీన్ని బట్టి మీరే అర్థం చేసుకోండి పై నెట్వర్క్ అనేది ఎంత వాల్యుయేబులో. జీసీవీ ప్రైస్తో పై నెట్వర్క్ అనేది లాంచ్ కావాలని కోరుకుంటూ.
这个我在烟站来是在问啊，要是真的吗？他干。
啊，喂喂哦。
啊，先找一台，再。